హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు రెసిపీ dosakayakalchinapachadi. ఈ పసుపు కలర్లో ఉండే దోసకాయ కూరకి అలాగే ఆవకాయలకు ఉపయోగిస్తారు. ఈరోజు నేను ఈ దోసకాయని చక్కగా నూనె రాసి స్టవ్ మీద కానీ కుంపట్లో కానీ పొయ్యిలో కానీ కాల్చుకొని పచ్చడి చేసే విధానం నేను మీకు చూపిస్తాను. ఈ దోసకాయలో vitamin C, vitamin A, iron, calcium ఎక్కువ అండి. పొటాషియం కూడా చాలా ఎక్కువ. అంతేకాదు, ఈ దోసకాయలో నీటి శాతం కూడా అధికం అండి. అందుకే శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా దోసకాయతో పానీయం అంటే నీరు ఆరోగ్యానికి అత్యంత మేలు చేస్తుంది. రోజు దోసకాయ నీరు తాగితే చాలా ఆరోగ్య ప్రయోజనాలు. ఇలా నూనె రాసి చక్కగా స్టవ్ మీద కానీ పొయ్యిలో కానీ కుంపట్లో కానీ మగ్గపెట్టి చక్కగా కాల్చుకొని అన్నంలోకి వేడి వేడిగా కాల్చిన పచ్చడి మంచి రుచిగా ఉంటుంది. దోసకాయ నీరు ఏంటంటే ముక్కలు చేసి రాత్రంతా నీటిలో నానబెట్టి తాగితే ఎముకలు దృఢంగా ఉంటాయి. శరీరంలో ఉన్న విష పదార్థాలు విసర్జి విసర్జించబడతాయి. దోసకాయలో ముఖ్యంగా విటమిన్ కే అండి ఉంటుంది. ఏదైనా గాయాలైన సమయంలో రక్తం గడ్డకట్టకుండా చేస్తుంది. హై బీపీ స్థాయిని తగ్గిస్తుంది. మూత్రపిండాల సమస్యలు దోసకాయ నీటితో దూరంగా ఉండొచ్చు. దీనిలో దోసకాయలో సిలికా కంటెంట్ ఉంటుంది కాబట్టి మనకి అంతర్గతంగా మెరుస్తున్న చర్మాన్ని అందిస్తుంది. దోసకాయ నీరు బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఇప్పుడు ఇలా కాల్చిన తర్వాత నేను శుభ్రంగా దానిని నీటిలో పెట్టి ఆ నల్లని మాడిన పై పెచ్చంతా కూడా కడిగేసుకోవాలి. శుభ్రంగా కడిగేసి ఆ నల్లని పదార్థం అంతా తీసేయాలి. ఈ దోసకాయ తినడం వల్ల షుగర్ లెవెల్స్ని అదుపులో ఉంచుతుందండి. డయాబెటిక్ రిస్క్ను తగ్గిస్తుంది. ఈ దోసకాయ తినడం వల్ల మనకి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీనిని చాలామంది బుడమకాయలు అని కూడా పిలుస్తారు. ఇందులో చాలా మటుకు అంటే తొంభై ఆరు పర్సెంట్ నీరే ఉంటుందండి. తక్కువ క్యాలరీలు ఉంటాయి. అందువలన దీన్ని ఉపయోగాలైతే చాలా. ప్రతి ఒక్కరూ ఈ దోసకాయతో పప్పు చేసుకుంటారు. అలాగే ఈ దోసకాయని చక్కగా గింజలు తీసి పంచదార వేసుకు తింటారు. దోసకాయ రసం తాగుతారు. దోసకాయతో ఆవకాయలు పెట్టుకుంటారు. ఈరోజు నేనైతే చక్కగా కాల్చిన పచ్చడైతే అన్నంలోకి తయారు చేసుకున్నాను. ఇలా కాల్చి చక్కగా గింజలన్నీ పక్కన పెట్టుకొని ఇవి ముక్కలు కట్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ పోపు వేసుకోవాలి. పోపు వేసుకొని చక్కగా ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని చక్కగా చిటపటలాడి మంచి సువాసన వచ్చేదాకా కొంచెం కొత్తిమీర జోడించండి, భలే ఉంటుంది ఈ పచ్చడి. ఇప్పుడు కొత్తిమీర, ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసుకున్నాం. దానికి ఒక్క స్పూను చింతపండు మగ్గు వేయండి. ఎందుకంటే ఈ దోసకాయ గింజలు కూడా పుల్లగా ఉంటాయి కాబట్టి మనం అవి కూడా యాడ్ చేస్తాం. తగినంత కారానికి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి ఇవన్నీ ఒక్కసారి మిక్సీ పట్టుకోండి.
తగినంత పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలు ఇవన్నీ కలిపి చక్కగా మిక్సీ పట్టుకొని అందులో గింజలు తీసి వేరే పెట్టుకున్నాం కదండి, ఆ గింజలు కూడా కలుపుకుంటే కాల్చిన దోసకాయ పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలోకి మంచి టేస్ట్. నచ్చిందా రెసిపీ? నచ్చితే like and hype button click చేయండి ప్లీజ్. ఉప్పు సరిచూసుకోవాలి. ఏ పదార్థానికైనా ఏ పచ్చడికైనా ఉప్పు సరిగా లేకపోతే దాని టేస్టే మారిపోతుంది కదా, అందుకు ఉప్పు సరి చూసుకొని ఇప్పుడు ఈ గింజలన్నీ అందులో కలుపుకుంటే భలే భలే ఉంటుందండి పచ్చడైతే. పంటి కింద గింజ పడి చాలా బాగుంటుంది అన్నంలోకి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ పసుపు బుడంకాయ దోసకాయతో ఇలా పచ్చడి చేసుకు తినండి. ప్రతి ఒక్కరూ చాలా ఎంజాయ్ చేస్తారు, పెద్దలు పిల్లలు. కూర లేనప్పుడు పక్కన చారుతో ఈ దోసకాయ పచ్చడి మంచి రుచి. ఈరోజు శ్రీనివాసంలో మా ఇంటి రెసిపీ dosakayakalchinapachadi. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు నేను రావడానికైతే ప్రయత్నం చేస్తాను. మరి అంతవరకు సెలవు. చూశారు కదా, పచ్చడికి కొత్తిమీర యాడ్ చేసి చక్కగా ఆస్వాదించండి, బాగుంటుంది. చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఉంటానండి.